Hi friends, అందరూ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి మనమైతే చిన్నప్పుడు గుర్తుండేదైతే ఒక థింగ్ అయితే మనమైతే తీసుకొచ్చాం గైస్. ఇదేంటో మీ అందరికీ చాలా మందికి తెలుసు, కానీ ఇప్పుడు వాళ్ళకి మాత్రం ఇది అస్సలు తెలియదు. ఇది ఒక ఇప్పుడు వాళ్ళకి అందరికీ ఇది ఒక వేస్ట్ లాగానే చేస్తారు. బట్ ఒకప్పుడు ఉన్న వాళ్ళకైతే ఇది బాగా ఫన్ టైం, ఆడుకునే వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగా అయితే నచ్చుతుంది గైస్. అదేంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనమైతే చిన్నప్పుడు వీటితో మనమైతే బాగా ఆడుకునే వాళ్ళం. మన ఫ్రెండ్స్ మీద, అదే టీ షర్ట్స్ మీద అలా అయితే చొక్కాల మీద అలా అతికించుకునే వాళ్ళం. అలాగే డిజైన్ డిజైన్గా అయితే ఇట్లా వేసుకునే వాళ్ళు ఇలా డ్రెస్సుల మీద. అందుకు చాలా అంటే చాలా బాగా అప్పుడు హ్యాపీగా అయితే ఆడుకునే వాళ్ళు. ఇలా అయితే మీలో ఎంతమందికి గుర్తుందో అయితే చెప్పండి గైస్. అలాగే ఇప్పుడు ఇది బాగా పక్కన ఎక్కడ కనిపిస్తే తీసుకురావడం, మన ఫ్రెండ్స్ మీద వేయడం, ఆట పట్టించడం అయితే చాలా వరకు చేసేవాళ్ళం. మీకు ఇది ఎంతవరకు గుర్తుందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా అయితే చూడండి గైస్. ఇది అప్పట్లో అయితే చాలా బాగా మనమైతే చిన్నప్పుడు చేసుకునే వాళ్ళం. అంటే మన ఫ్రెండ్స్ ఎక్కడైనా ఆడుకునేటప్పుడు వాళ్ళకి తెలియకుండా తీసుకొని ఇలా వేస్తారు. ఈ జ్ఞాపకాలు మీలో ఎంతమంది గుర్తుంటాయో చాలా వరకు తెలిసే ఉంటుంది. అది ఏ ఇయర్లో మీకు గుర్తుందో కామెంట్ చేయండి గైస్. మీరు ఏ సంవత్సరంలో ఇలా చేశారో. చిన్నప్పుడు ఇలాంటివి చాలా చాలా మలుపురాని సంఘటనలు అయితే మనమైతే చేశాము. అప్పట్లో ఇలా చేయడం అంటే చాలా సరదా. అందుకే అప్పట్లో మొబైల్స్ కానీ చాలా వరకు తక్కువ కాబట్టి చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి ఇది అస్సలు ఏంటో కూడా తెలియదు గైస్. మీకు కూడా ఈ జ్ఞాపకం గుర్తుంటే కనుక ఒక హార్ట్ సింబల్ అయితే కామెంట్ చేసి మీరైతే తప్పకుండా ఈ వీడియోకి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరిన్ని వ్లాగ్స్ మీ ముందుకైతే తీసుకురావడానికి అయితే ఇలాంటి మరిన్ని మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే తప్పకుండా మన ఛానల్ అయితే వస్తూ ఉంటాయి. మీరైతే చూసి లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు మరొక్కసారి నేనైతే తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాను గైస్. అలాగే ఇది మాత్రం ఏ ఇయర్లో మీకు గుర్తుందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. చూసి అయితే లైక్ మాత్రం ఖచ్చితంగా చేయడం మాత్రం మర్చిపోకండి గైస్.